సో, ప్రీవియస్‌గా మనము క్యాటరాక్ట్ అంటే ఏంటనేది తెలుసుకున్నాం. సో, క్యాటరాక్ట్ బిగిన్ అయినప్పుడే సర్జరీ చేయాలా? లేదా వెయిట్ చేయొచ్చా? లేదా బాగా ముదిరాక చేయించుకోవాలా? ఇది చాలా మందికి ప్రశ్నార్థకంగా ఉంటుంది. సో, క్యాటరాక్ట్ బిగిన్ అయినంత మాత్రానే సర్జరీ అవసరం లేదండి. మొదటి స్టేజ్‌లో మనము కార్నియా అంటే ఈ లెన్స్ అనేది వైట్ అయిపోయినప్పుడు, క్యాటరాక్ట్ బిగిన్ అయినప్పుడు ఆ చూపు అనేది మసగ్గా అవుతూ ఉంటది. అలాంటి స్టేజ్‌లో మనం ఇనిషియల్‌గా గ్లాసెస్ ఇస్తాం. సో, కళ్ళజోడు మారుస్తాము. లేకపోయినా కొత్త కళ్ళజోడు ఇస్తాము. సో, ఆ కళ్ళజోడుతో చూపు బాగా కనిపిస్తుందనుకోండి, కొన్ని రోజులు వెయిట్ చేయొచ్చు మనం సర్జరీకి. ఇమ్మీడియేట్‌గా సర్జరీ చేయాల్సిన అవసరం లేదు. అండ్ కొన్ని types of cataract nuclear sclerosis అంటారు. Nuclear sclerosis grade 1, grade 2, grade 3, grade 4 అంటామనమాట. అంటే బ్రౌన్ క్యాటరాక్ట్ లేదా న్యూక్లియర్ స్క్లీరోసిస్ అంటాం. న్యూక్లియర్ స్క్లీరోసిస్ అంటే సెంటర్‌లో మనకి శుక్లము బ్రౌన్‌గా అయిపోతూ ఉంటదనమాట ఈ విధంగా. సో, ఇది స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్నప్పుడు వాళ్ళకి చూపులో పెద్ద తేడా ఉండదు. కానీ చూపు బాగా తగ్గేదానికి స్టేజ్ 4కి ఎళ్ళాల్సొస్తది. కానీ శుక్లం బాగా గట్టి పడుతూ ఉంటది ఈ టైప్ క్యాటరాక్ట్, న్యూక్లియర్ క్యాటరాక్ట్ లేదా బ్రౌన్ క్యాటరాక్ట్. సో, ఇలాంటి వాటిలో చూపు ఎక్కువ తగ్గకున్నా కూడా మనము కొంచెం ఎర్లీ స్టేజ్‌లోనే సర్జరీ చేయాల్సొస్తుంది. సో, ఎందువలన అంటే న్యూక్లియస్ హార్డ్‌గా అయ్యే కొద్దీ మనకి సర్జరీ చేసేటప్పుడు దానివల్ల కాంప్లికేషన్స్ జరిగే అవకాశం ఉంటుందన్నమాట, ఎక్కువ హార్డ్ అయ్యే వరకు. సో, అందుకని మరీ న్యూక్లియర్ స్క్లెరోసిస్ అనేది మరీ స్టేజ్ 4కి ఎళ్ళే వరకు వెయిట్ చేయకుండా, చూపు ఒక మాదిరిగా బాగున్నా కూడా అలాంటి క్యాటరాక్ట్స్‌లో మనము ఆపరేట్ చేయాల్సొస్తుంది. సో, వీటిని మనం న్యూక్లియర్ క్యాటరాక్ట్స్ లేదా బ్రౌన్ క్యాటరాక్ట్స్ అంటాం. రెండో టైప్ ఏంటంటే సెనైల్ ఇమ్మెచ్యూర్ క్యాటరాక్ట్ అంటాం. అంటే ఆ లెన్స్ మ్యాటర్ కొద్ది కొద్దిగా వైట్ అవుతా ఉంటది. ఆ వైట్‌నెస్ అనేది పెరిగే కొద్దీ చూపు అనేది తగ్గుతూ వస్తుంది. ఇది స్టార్టింగ్ ఇమ్మెచ్యూర్ క్యాటరాక్ట్ అంటామనమాట. తర్వాత ఇంకా మెచ్యూర్ క్యాటరాక్ట్, ఇంకా వైట్‌నెస్ అనేది ఇంకా పెరుగుతూ వస్తది. సో, హైపర్ మెచ్యూర్ అంటే ఇంకా మొత్తం కూడా క్యాటరాక్ట్ వైట్ అయిపోతుంది. అప్పుడు చూపు అనేది బాగా తగ్గిపోతుంది. సో, ఇలాంటి క్యాటరాక్ట్స్ బాగా మెచ్యూర్ అయ్యే కొద్దీ వాళ్ళ రిక్వైర్మెంట్‌ని బట్టి, అంటే వాళ్ళ ప్రొఫెషన్‌ని బట్టి కూడా. సో, ఇమ్మెచ్యూర్ క్యాటరాక్ట్ ఉంది, హౌస్ వైఫ్స్ వాళ్ళకి డ్రైవింగ్‌తో అట్లా ఏం అవసరం లేదు, రీడింగ్ అట్లా ఏం అవసరం లేదంటే we can wait. But ప్రొఫెషన్‌ని బట్టి, వాళ్ళ ప్రొఫెషన్‌ని బట్టి క్యాటరాక్ట్ ఎర్లీ స్టేజ్‌లో ఉన్నా కూడా, అంటే సపోజ్ డ్రైవింగ్ లేదా పైలట్స్ లేదా స్పోర్ట్స్ పర్సన్ అలాంటి వాళ్ళకి స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్నా కూడా కొన్ని టైప్స్ ఆఫ్ క్యాటరాక్ట్ అంటే పోస్టీరియర్ సబ్ క్యాప్సులర్ క్యాటరాక్ట్ అంటారు. వాటిని స్టార్టింగ్ స్టేజ్‌లో అయినా కూడా వాళ్ళని మనము ఆపరేట్ చేయాల్సొస్తుంది. ఎందుకంటే బయటికెళ్ళినప్పుడు వాళ్ళకి అవుట్‌డోర్ యాక్టివిటీస్‌కి బాగా ఇబ్బందిగా ఉంటది. Whether it could be sports or driving outdoor కావచ్చు, పగులు కావచ్చు లేదా రాత్రి డ్రైవింగ్ కూడా కొంతమందికి ఎదురొచ్చే వెహికల్స్ నుంచి బాగా గ్లేర్ అనిపిస్తూ ఉంటది. సో, అలాంటప్పుడు స్టార్టింగ్ స్టేజ్‌లో కూడా మనము పోస్టీరియర్ క్యాప్సులర్ క్యాటరాక్ట్ అనేది మనము ఆపరేట్ చేయాల్సొస్తుంది.